ఈరోజు ముఖ్యంగా ఆత్మకూరు నియోజకవర్గం ప్రతి గ్రామ గ్రామం నుంచి మా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ వచ్చారు. ఈ సందర్భంలో వాళ్ళకైతే పార్టీ కార్యక్రమాలు చెప్పాల్సిన అవసరం ఉంది. కుటుంబ సాధికారిక సారథుల్ని ఏర్పాటు చేసుకోవాలి, యూనిట్లను ఏర్పాటు చేయాలి, అలాగే బూత్ కమిటీలను ఏర్పాటు చేసుకోవాలి, అలాగే క్లస్టర్ కమిటీలను ఏర్పాటు చేసుకోవాలి. దీనికంతా కేఎస్ఎస్ సారథులు ఉండాలి అనే దాంతో ఈ సమావేశం మేము పెట్టుకున్నాం. అందరం కూడా ఇక్కడ చేరాం. ఇవాళ సాయంత్రం వరకు ఎంత సమయమైనా ఇక్కడే ఉంటాం. ఉండి అందరం కలిసి ఒక పది రోజుల సమయం తీసుకుని ఈ కేఎస్ఎస్ కమిటీలన్నింటినీ కూడా చేయడానికి, మిగిలిన కమిటీలన్నింటినీ నెలాఖరికి పూర్తి చేయడానికి ఏర్పాట్లు చేసుకోవడానికి ఆత్మకూరు నియోజకవర్గం నుంచి ఇవన్నీ కూడా ఇక్కడ సమావేశం అయ్యా మేమందరం తెలియజేస్తూ, ఇవాళ ఆ ఇరవై ఏడు మంది పేదవాళ్ళకి, అనారోగ్య బాధితులకి చెక్కులు పంపిణీ చేసే కార్యక్రమం ఉంది.